ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు భారతదేశంలో బలం ఉన్నవాడు బలం లేని వాడిని ఏ విధంగా ఆర్థిక దోపిడీ చేస్తున్నాడు అనే విషయంలో, దీనికన్నా ముందు భారతదేశ గ్రంథాలైనటువంటి మనిషి జీవితాన్ని అట్టే చెప్పగలిగినటువంటి పాల్మిస్ట్రీ కానీ, ఆస్ట్రాలజీ కానీ, న్యూమరాలజీ కానీ, నాడీ జ్యోతిషం కానీ, వీటన్నిటికీ ఆధారంగా చేసుకొని ఒక మనిషిని ఏ విధంగా మంచోడో చెడ్డోడో తెలపగలిగేటువంటి శాస్త్రాలు నిర్వీర్యం చేసుకుంటూ ఒకవైపు, మరోవైపు కులాల మధ్య చిచ్చు పెట్టి ఒక విధానాన్ని అవలంబించేటువంటి వ్యక్తులు స్వభావం ఎలా ఉంటుందంటే, ఈరోజు నువ్వు మామూలుగానే వీడియోలు చెప్తున్నారు, పలానా ఎవరు పలానా వ్యక్తి చెప్పకూడదు అంటారు. పలానా వ్యక్తి పలానా వ్యక్తి ఏదైనా ఒక డిపార్ట్మెంట్లో అన్యాయాలకు గురయ్యేటప్పుడు స్త్రీలను ఉపయోగించి పురుషుల్ని ఏ విధంగా దాడి చేయించారో మనం కొన్ని డిపార్ట్మెంట్లో చూసినాం. స్త్రీల ఆధారంగా కొన్ని సంస్థల భూములు ఏ విధంగా తీసుకున్నారో మనం చూసినాం. ఈ రిజర్వేషన్ ఆధారంగా రిజర్వేషన్ పొలాలు పొందేటువంటి వాళ్ళను ఉపయోగించి రిజర్వేషన్ పొలాలను అందని వారికి ఏ విధమైన దొంగ ఆర్డర్లు ఇస్తున్నారో ఆఫీసుల్లో డబ్బులు తీసుకుని రిజర్వేషన్ పొలాలు పొందేవాళ్ళు పొందని వాళ్ళని, అంటే ఓసీ మామూలుగా రిజర్వేషన్ లేని వాళ్ళకి ఏ విధమైన దొంగ ఆర్డర్లు ఇస్తున్నారు. అదేవిధంగా బంధువులు ఉన్నవారిని వాళ్ళ వైపు తిప్పుకొని, అంటే ఒక నలుగురు ఐదు మంది ఒక బంధువులు ఉన్నారనుకో, వాళ్ళ వైపు తిప్పుకొని బంధువులు లేని వారికి ఏ విధమైన దొంగ ఆర్డర్లు ఇచ్చి ఏ విధంగా ఇస్తున్నారు, తప్పుడు పదాలు ఉపయోగించి తప్పుడు ఆర్డర్లు ఇచ్చి ఏ విధంగా క్యాచ్ చేసుకుంటున్నారు అన్నీ చూసిన వ్యక్తిని భూముల దగ్గర నుంచి ఉద్యోగాల దాకా ఏ విధంగా ఓసీ మామూలుగా అంటే ధర్మంగా ఉండేటువంటి ఓసీల్ని, అధర్మపరులు ఓసీల్ని రెండు వర్గాలుగా విభజించారు. ధర్మపరుల ఓసీల్ని ఏ విధంగా అన్యాయాలకు గురవుతున్నారో, ఏ విధంగా హింసకు గురవుతున్నారో, ఏ విధంగా ఆర్థిక దోపిడీకి గురవుతున్నారో, ఏ విధంగా నష్టపోతున్నారు. అయితే వీరందరికీ ఎవరు సపోర్ట్ ఇస్తున్నాడో అధర్మపరులు ఉన్నటువంటి ఓసీలు కొంతమంది సపోర్ట్ చేస్తుండడం వల్ల ఈ విధానము అమల్లోకి వస్తుంది. ఉదాహరణకి తెలంగాణ చూడండి, రిజర్వేషన్ ఫలాలు అనేటువంటివి ప్రతి ఒక్కరికి అందితే అందరికి సంతోషం. కానీ ధర్మంగా ఓసీలు పేద ఓసీలకి దక్కకుండా తను ఉన్న వాళ్ళు ఎలాగైనా కష్టపడతారు, చదువుతారు, బాగా ర్యాంకు తెచ్చుకుంటారు. ఆ ఉద్యోగం ఉన్నటువంటి కొద్దిపాటి ఉద్యోగాలు ఓసీ ధనవంతులు తీసుకుంటారు. రాజకీయ బలం ఉన్నవాళ్ళు ధనవంతులు ఏదో విధంగా ఉద్యోగాలు పొందుతూ ఉన్నారు. ఈ పేద ఓసీల పరిస్థితి ఏంది? ఎవరు సపోర్ట్ చేయాలి పేద ఓసీలకి? ధనం ఉండే ఓసీలు పేదవాళ్ళకి అన్యాయం జరిగితే పట్టించుకోరు. అయితే ఈ ధనం లేనటువంటి ఓసీలు, ఆర్థిక దోపిడీకి గురై నష్టపోయిన ఓసీలు, పేదవాళ్ళుగా మారిన ఓసీలని ఈ ధనవంతులైనటువంటి ఓసీలు ఏ విధంగా బానిసలుగా సేవ చేయించుకుంటారు, ఏ విధంగా ఆర్థిక దోపిడీ చేస్తున్నారు, ఏ విధంగా ఆర్థిక నష్టం కలిగిస్తున్నారు అనేటువంటిది చెప్పే ముందు ఒక చిన్న విషయం. ఈరోజు ప్రతి ఒక్కరిని నోడకుండా మా సంఖ్యాబలం ఎక్కువ ఉంది, మా సంఖ్యాబలం ఎక్కువ ఉంది, ఎక్కువ ఉంది. అయ్యా సంఖ్యాబలం అనేది ఎలా ఉండింది? మధ్యలో చేర్చుకుంటూ వచ్చారు. అంటే సంఖ్యాబలం కోసం ఒక్కొక్క కులాన్ని ఒక్కొక్క కులాన్ని రిజర్వేషన్ చేసుకుంటూ వచ్చారు. ఓసీలో ఎంతోమందిని, ఓసీలనే చూడండి, ఓసీలను ఎంతోమంది రిజర్వేషన్ కేటగిరీలో చేర్చుకుంటూ వస్తూ ఉన్నారు. వచ్చిన తర్వాత వీళ్ళంతా మా వాళ్ళే, మాకు సంఖ్యాబలం ఉంది, అన్ని ఫలాలు మాకే అందాలి, మిగతా వాళ్ళకి అందకూడదు అంటున్నారు. అసలు రిజర్వేషన్ కేటగిరీలో ఎందుకు చేర్చుకోవాలి, సంఖ్యాబలం ఎందుకు పెంచుకోవాల్సి వస్తుంది చెప్పండి? దీని వెనకాల ఇతర దేశాలు కుట్ర ఉన్నట్టారా లేదా? ఇతర మతాల్లో ఏమన్నా కుట్ర ఉందా లేదా? ఒకసారి ఆలోచించండి. సంఖ్యాబలం పెంచుకో మాకు ఉందన్నప్పుడు అంతకుముందు చూడండి, అంతకుముందు లేదు కదా. ఈ రిజర్వేషన్లు ఓసీ కేటగిరీలో ఉన్న వాళ్ళని ఒక్కొక్కరిని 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 రిజర్వేషన్ కేటగిరీలో చేర్చుకొని మాకు సంఖ్యాబలం ఉంది కాబట్టి మా సంఖ్యాబలం ప్రకారం రాజ్య బలాలను మాకే ఇవ్వండి అంటున్నారు. మిగిలిన ఓసీలు, మిగిలిన తక్కువ సంఖ్యాబలం ఉందా లేదా అని తర్వాత పక్కన పెడితే మిగిలిన ఓసీల పరిస్థితి ఏంది, పేద ఓసీల పరిస్థితి ఏంది? మీరు ఒక్కసారి ఆలోచించండి. అసలు రాజ్యాంగ ఫలాలు అందని వాళ్ళు కూడా ఉన్నారు కదా. అంటే సంఖ్యాబలం ఉంటే ఎవరికైనా అన్యాయం చేస్తే దానికి శిక్ష ఉండదా? సంఖ్యాబలం ఆధారంగా కాదు, అర్హతల ఆధారంగా అన్నీ కావాలి, అందరికీ అందరూ అన్నీ కావాలి. ఇప్పుడు ఒక్కొళ్ళు ఒక్కొక్క కులపు వ్యక్తి ఒకడు ఉన్నాడు, ఆ ఊళ్ళో సంఖ్యాబలం ఉందని చెప్పి వాళ్ళకి అన్యాయం చేసేస్తే ఎన్ని కేసులు పెట్టడం లేదా చెప్పండి మీరే. మా ఊర్లో మాకు సంఖ్య ఇప్పుడు మీరు చెప్పిన ప్రకారం ఒక్కొక్క గ్రామాన్ని పరిగణలోకి తీసుకుంటే ఒక్కొక్క గ్రామంలో కొన్ని కులాలు తక్కువ ఉంటాయి, కొన్ని కులాలు ఎక్కువ ఉంటారు. అప్పుడు సంఖ్యాబలం ఆధారంగా ఆ కులానికి అన్యాయం చేస్తే కేసులు ఎందుకు పెట్టినట్టు? పెట్టకూడదు కదా. అంటే వాళ్ళ చేత పెట్టించారులే, ఎందుకు పెట్టిస్తున్నాడు? ఆ ఒక్క కులాన్ని ఆధారంగా చేసిన ఓసీలే ఆ ఒక్క కులాన్ని ఆధారం చేసి కేసులు పెట్టించి ఎంతోమంది ఓసీల్లో ఉన్నటువంటి అమాయకుల్ని ఏ విధంగా హింసించారు. ఓసీలోనే కాదు, ఏ విధమైన మిగతా వాళ్ళని, బీసీలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళ జోలికి పోతే ఒక్క కులం ఉంటే ఆ కులం దాన్ని కేంద్రంగా చేసిన కేసులు పెట్టేసి అన్ని కులాలను ఏ విధంగా అన్యాయం చేస్తున్నారో సమాజంలో చూస్తున్నారు. ఒక వ్యక్తి ఉంటే ఒక వ్యక్తి ద్వారా ఏ విధంగా కేసులు పెట్టిస్తే అవన్నీ ఏ విధంగా బెదిరిస్తూ సమాజంలో దుర్మార్గాలకు పాల్పడుతున్నారో చూస్తున్నాం. అయితే ఒకటే ప్రశ్న, మన శాస్త్రాలన్నీ నిర్వీర్యమవుతున్నాయి భారతదేశంలో. అయితే ప్రతి ఒక్కరూ అయ్యా ప్రపంచంలో భారతదేశ జనాభా ఎక్కువ ఉంది, మా జనాభా ఎక్కువ ఉంది కూడా ప్రపంచ పెత్తనం మాకే ఇవ్వండి అని చెప్పి ఎందుకు అడగడం లేదు? భారతదేశంలో కొన్ని డిపార్ట్మెంట్లో ఉద్యోగాల్లో చేరి బలం లేనటువంటి వాళ్ళకి దొంగ ఆర్డర్లు, ఉద్యోగాలు దొంగ ఆర్డర్లు, తప్పుడు ఆర్డర్లు ఇచ్చేసి క్యాచ్ చేసుకొని ఆర్థిక నష్టం కలిగించుకునేవాళ్ళు, ఆఫీసుల చుట్టూ తిప్పుకునేవాళ్ళు. ఒక ఆఫీసుని బాగా వేసుకుని ఆఫీస్ చుట్టూ మా సంఖ్యాబలం ఉంది కాబట్టి మేము ఇచ్చిన ఆర్డర్లే, మేము ఆర్డర్ ఇస్తే ఆర్డర్ తీసుకోవాలనేవాళ్ళు, ఏ తప్పుడు ఆర్డర్ ఇస్తే ఆ తప్పుడు ఆర్డర్లు తీసుకునేవాళ్ళు. వాళ్ళకేమో మంచి ఆర్డర్లు ఇచ్చుకొని మా సంఖ్యాబలం ఉందని చెప్పేసి ఆ సంఖ్యాబలం ఆధారంగా ఆర్డర్లు ఇవ్వచ్చా? అటువంటి ఆర్డర్లు ఇచ్చే డిపార్ట్మెంట్లు మీరు చూశారా? సంఖ్యాబలం ఆధారంగా భూములు, మామూలు భూములు కూడా సంఖ్యాబలం ఆధారంగా ఒకరికి పట్టాలు ఇచ్చి ఒకరికి పట్టాలు ఇచ్చి సంఖ్యాబలం ఆధారంగా భూములు కూడా పట్టాలు ఏ విధంగా ఇస్తున్నారో మీకు తెలుసా? సంఖ్యాబలం ఆధారంగా ఈ విధంగా అన్నీ చేసుకుంటూ పోతే చేసుకునే పోయేవాళ్ళని నేను కొన్ని క్వశ్చన్లు అడుగుతాను. ఏమంటే భారతదేశంలో సంఖ్యాబలం లేనటువంటి రాజులు పరిపాలన చేసినప్పుడు మీరు సంఖ్యాబలం లేదని వాళ్ళని ఏమైనా ఎదిరించారా? సంఖ్యాబలం లేనటువంటి వలస పాలకుల్ని మీరు ఏమైనా ప్రశ్నించారా? మా సంఖ్యాబలం ఎక్కువ ఉందా, మా స్థానం మాకు ఇవ్వాలని ఎందుకు అడగలేదే? ఈరోజు భారత రాజ్యాంగం ఆధారంగా రిజర్వేషన్ వచ్చింది, ఎన్నో పాపం ఎంతోమంది పేదవాళ్ళు పైకి వచ్చారు, మంచి సంతోషం. ఆ రోజు సంఖ్యాబలం ఆధారంగా మీరు ఎందుకు ప్రశ్నించలేదు? సంఖ్యాబలం ఆధారంగా ఎందుకు గలమెత్తలేదు? సంఖ్యాబలం ఆధారంగా మా వాళ్ళు ఎక్కువ ఉన్నారు కదా, మా హిందూ మామూలుగా హిందువులు ఎక్కువ ఉన్నారు కదా, మిగతా వాళ్ళకి అణిగిమణిగి ఉండాలని చెప్పి అన్నారా? సంఖ్యాబలం లేని వాళ్ళకి ప్రాధాన్యత ఇస్తున్నారు ఈరోజు భారతదేశంలో. చెప్పండి మీరు కాదు, సంఖ్యాబలం లేని హిందూయేతరులకు మీరు ప్రాధాన్యత ఇస్తున్నారు. సంఖ్యాబలం లేని హిందూయేతరులు ఏం చేసినా పట్టించుకోరు. ఇప్పుడు ఒక సుమారు ఒక పంతులు ఒక గుడి కట్టుకుంటే అనేక అనుమతులు ఉన్నాయా లేదా అనేక మంది ప్రశ్న వేశారు. ఈరోజు మామూలుగా ట్రాకుల మధ్య అనేక మత ఇస్తారు, హిందూయేతర మత సంస్థలు ఉన్నాయి, వాటన్నిటికీ అనుమతిస్తారా? రైల్వే స్టేషన్ల మధ్య, రైల్వే ట్రాకుల మధ్య ఇచ్చారు కదా, వాటన్నిటికీ అనుమతులు ఉన్నాయా? వాటిని ఎందుకు ప్రశ్నించగలిగారా? అంటే సంఖ్యాబలం ఉన్న వాళ్ళని మాత్రమే ప్రశ్నిస్తున్నారు. మీరు ప్రకారమే బాధ. మా సంఖ్యాబలం బాగుంది కదా, రిజర్వేషన్ బలం మాకే అందాలంటారు. అంటే వీళ్ళందరూ చేర్చుకున్నారు కదా, ఇప్పుడు చేర్చుకోకముందే అడగలేదు కదా. ఇప్పుడు రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు అడిగారా మా సంఖ్యాబలం ఉందని? రిజర్వేషన్ అమల్లోకి వచ్చిన తర్వాత ఒక్కొక్కడు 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 పేదరికాన్ని అనేది రిజర్వేషన్లో చేరి పేదరికం నుంచి బయటపడి ఈరోజు మా సంఖ్యాబలం ఉంది కాబట్టి మేము ఆర్థిక సంపన్నులు అయినప్పటికీ మాకే అన్ని ఫలాలు కావాలని అడగడం అనేది ఎంతవరకు న్యాయం అంటే మీరే చెప్పండి, ఎంతవరకు న్యాయమో మీరే చెప్పండి. సంఖ్యాబలం ఆధారంగా అన్ని నిర్ణయాలు జరగవు. దేశ రక్షణ కోసం కొన్ని నిర్ణయాలు జరగాలి, దేశ ప్రజల సంక్షేమం కోసం కొన్ని నిర్ణయాలు జరగాలి. సంఖ్యాబలం ఆధారంగా చూసుకుంటే ఇంకా గ్రామాలను యూనిట్గా తీసుకుంటే సంఖ్యాబలం ఆధారంగా చూసుకుంటే చాలా ఏ విధంగా సమాజం విచ్ఛిన్నం అవుతుందో తెలుసా మీకు? ఈరోజు తెలంగాణలోనే చూసుకున్నాం, సంఖ్యాబలం మాకు ఎక్కువ ఉందని రాజ్యాంగ ఫలాలు అని చెప్పేసి రాజ్యాంగపరమైన పదవుల్లో ఉన్న వాళ్ళు కూడా ఏ విధంగా ధర్నాలు చేశారు చూసాం. అదే మీరు సంఖ్యాబలం ఆధారంగా చూసుకుంటే గ్రామాల పరిస్థితి ఏమైంది? ఒక్కొక్క గ్రామంలో ఒక్కొక్క కుల వ్యక్తి ఒకడు ఉంటాడు, 100 మంది కులం ఉంటాడు. ఈ మా కులం ఎక్కువ ఉంది కాబట్టి ఈ గ్రామాల్లో మీ సంఖ్యాబలం ఆధారం మీకు ఏమి తక్కువ, మీ పొలాలు మీకు రావు, మీ యొక్క పెత్తనం చేసేదానికి లేదు, మీ ఉద్యోగాలు చేసేదానికి లేదంటే ఎట్లుంటుంది చెప్పండి మీరే. నేను ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే వీడియోలో నా అనుభవాల ద్వారా ఎవరినో టార్గెట్ చేస్తే ఫలితం రాదు కాబట్టి, ఒకవేళ అన్యాయాలు చేసిన ఏమన్నా కూడా అక్కడ ఉన్న సంఖ్యాబలం ఆధారంగా సమస్యల పరిష్కారం కావడం లేదు. అంటే ఇప్పుడు మీరు మామూలుగా రిజర్వేషన్ ఒకటే చేస్తున్నారు, ఆఫీసుల్లో కూడా సంఖ్యాబలం ఆధారంగా మన వాళ్ళు ఎక్కువ ఉన్నారు, ఏ అన్యాయం చేసినా మనం ఏ మోసం చేసినా సంఖ్యాబలం లేని వాళ్ళకి ఏం చేయలేరు అని చెప్పేసి వాళ్ళు చేస్తున్న దొంగ ఆర్డర్లు కానీ, పెట్టుకున్న పిటిషన్లు చెత్తపుట్టలో వేయడం కానీ, ఆర్థిక దోపిడీ చేయడం కానీ, ఆఫీసులు తిప్పడం కానీ, బానిసలుగా పని చేయించుకోవడం కానీ సంఖ్యాబలం ఆధారంగా అంటే ఒక ఇంటర్నల్గా చాలా జరుగుతున్నాయి. డిపార్ట్మెంట్కి పోండి, ప్రతి డిపార్ట్మెంట్లో చూడండి, ఒక్క వ్యక్తిని చాలు సంఖ్యాబలం ఆధారంగా ఏ విధంగా అన్యాయాలు చేస్తున్నారు. ఈ విధంగా సంఖ్యాబలం ఆధారంగా రాజులను ఎందుకు ప్రశ్నించలేదు? సంఖ్యాబల ఆధారంగా ఇతర మతాలను ఎందుకు ప్రశ్నించడం లేదు చెప్పండి. మాకు సంఖ్యాబలం మాకు ఎక్కువ ఉంది, మాకు ఎక్కువ ఉంది అన్నారు కదా. సంఖ్యాబలం ఆధారంగా ఇన్ని సంవత్సరాలుగా హిందువులను గాదెలు కొరిగేసి హిందువులకు జరిగే అన్యాయాలు పట్టించుకున్నప్పుడు లాస్ట్కి బతకడానికి రిజర్వేషన్లు చేరారు, రిజర్వేషన్ ఫలాల్లో చేరారు హిందువులు. హిందువులు చేరిన తర్వాత మా సంఖ్యాబలం అంటారు. అంతకుముందు మీరు ఎందుకు ప్రశ్నించలేదు? భారతదేశ సంఖ్యాబలం ఉన్నటువంటి హిందువుల శాతం ఎక్కువ ఉన్నప్పుడు 90% 80% ఉన్నప్పుడు మా సంఖ్యాబలం హిందువులు ఉన్నాయా, మాకు మా హిందువులకి అన్నీ రావాలి, మిగతా వాళ్ళకి ఏం తక్కువ అని ఎందుకు అనలేదే చెప్పండి. సంఖ్యాబలం ద్వారా ఆధారంగానే మా హిందువులకి అన్ని ఫలాలన్నా కావాలన్నప్పుడు ఇతర మతాలు కూడా రిజర్వేషన్లు ఇచ్చారు కదా, ఇతర మతాల్లో కూడా రిజర్వేషన్ కేటగిరీ చేర్చారు కదా. అయితే సంఖ్యాబలం ద్వారా అనే పదం కానీ ఉపయోగించుకుంటే సంఖ్యాబలం ద్వారా నిర్ణయాలు తీసుకునే అధికారులు ఒకసారి ఆలోచించండి. సంఖ్యాబలం ఆధారంగా నిర్ణయాలు తీసుకుంటున్నారు, సంఖ్యాబలం ఆధారంగా అన్యాయాలు చేస్తున్నారు, తక్కువ సంఖ్యాబలం ఆధారంగా తప్పుడు ఆర్డర్లు ఇస్తున్నారు ఉద్యోగాల్లో. అంటే రాజ్యాంగపరమైనటువంటి విధానాలని ఏ విధంగా తప్పుడు ఆర్డర్లు ఇస్తే రాజ్యాంగపరంగా సెలవో దాన్ని ఆధారం చేసుకుని సంఖ్యాబలం ఉన్నవాళ్ళు సంఖ్యాబలం లేని వాళ్ళకి ఆర్డర్లు ఇస్తున్నారు. అంటే ఈ విధమైన ఆలోచన సరళితో ఉద్యోగం చేసే వాళ్ళని కట్టడి ఎందుకు చేయడం లేదు? ఈ విధంగా మామూలుగా ఉద్యోగం చేసి అన్యాయాలు గురించి మోసం చేసేసి సమస్య బయటకు వచ్చిన తర్వాత ఏమవుతుంది? అయ్యో పాపం పానీలు అంటారు వాళ్ళు. అయితే ఇంతకాలంగా వాళ్ళు ఎంతమందిని అన్యాయం చేశారు, అట్లాంటి వాళ్ళు అట్లాంటి స్త్రీలను పురుషుల్ని కానీ ఉపయోగించుకొని ఏ విధంగా అంతర్గతంగా ఏ విధంగా సంస్థలను వ్యవస్థలను నిర్వీర్యం చేస్తున్నారు. ఒక్కటి అంటాడు, ప్రభుత్వం పరంగా ప్రభుత్వమే చేయించింది అంటున్నారు. కానీ ఇది ఒక పేదవాళ్ళని అనదొక్కే పరిస్థితి, పేదవాళ్ళకి అన్యాయం చేసే పరిస్థితి. ఏదో ప్రభుత్వంలో ఉంది, ఆ ప్రభుత్వంలో వాళ్ళు చేశారు అంటే ఆ ప్రభుత్వం ఏదో ఒక ప్రభుత్వాన్ని ఆధారంగా చేసుకొని ఇంటర్నల్గా చేసే సమస్యలు ఇవన్నీ. ఇంటర్నల్గా ఏం చేస్తున్నారో వాళ్ళకి చర్య ఉంటుందా లేదు, శిక్ష ఉంటుందా లేదు. సంఖ్యాబలం ఆధారంగా హిందువులకే రావాల్సిన ఉద్యోగులు హిందువులకు ఇచ్చారా చెప్పండి? సంఖ్యాబలం ఆధారంగా హిందువులకు కాకుండా హిందూ ఇతరులకు కూడా ఉద్యోగాలు ఇచ్చిన విషయం మనం చూస్తూనే ఉన్నాం. సంఖ్యాబలం అనేటువంటిది మంచిది కాదు. సంఖ్యాబలం ఆధారంగా ఆర్డర్లు ఇచ్చే అధికారుల్ని, సంఖ్యాబలం ఆధారంగా దొంగ ఆర్డర్లు ఇచ్చే వాళ్ళకి, సంఖ్యాబలం ఆధారంగా వాళ్ళకే మంచి ఆర్డర్లు ఇచ్చేవాళ్ళని. సంఖ్యాబలం అంటే ఒక వ్యక్తి ఉన్నాడు, ఇంకొక వ్యక్తి తన వాళ్ళని ఇద్దరికి ఉన్నారు, ఆ ఇద్దరికి ఇచ్చిన ఆర్డర్లు చూడండి. అంటే సంఖ్యాబలం ఆధారంగా నిర్ణయాలు తీసుకునే అధికారుల పరిస్థితి ఏమిటి? సంఖ్యాబలం ఆధారంగా ఉద్యోగాలు చేస్తే ఆ సంస్థలు ఏ విధంగా నష్టపోయాయో, కొన్ని వందల సంవత్సరాలుగా నష్టపోయిన ఒక చెంటు చెప్పు. సంఖ్యాబలం వందలే మాకేం కాదులే అని చెప్పి ఉద్యోగం చేసి వందల సంవత్సరాలుగా సంస్థలకు సంబంధించినటువంటి ప్రాపర్టీని ఏ విధంగా నిర్వీర్యం చేసి ఆ ప్రాపర్టీని ఎందుకు అడగలేదు? ఇప్పుడు సంఖ్యాబలం ఆధారంగా మీరు అన్యాయాలు చేస్తున్నారని ప్రతి ఉద్యోగంలోకి వచ్చిన వాళ్ళు అంతర్గతంగా చేస్తున్నారని తెలిసిపోయింది. మీరు సంఖ్యాబలంగా ఆధారంగా చేసుకొని సంఖ్యాబలం లేని వ్యక్తుల్ని మోసం చేస్తూ, నష్టం చేస్తూ, దొంగ ఆర్డర్లు ఇస్తూ, ఉద్యోగాల్లో విధంగా తప్పుడు పద్ధతులు అవలంబిస్తున్న మీరు సరే వాళ్ళకంటే అన్యాయం చేశారు. ఒక సంస్థలకు సంబంధించిన భూములు కూడా సంఖ్యాబలం ఉందలో ఏం కాదని చెప్పి పట్టించుకోలేదా? కొన్ని వందల సంవత్సరాలుగా సంఖ్యాబలం ఆధారంగా ఉన్నటువంటి భూములు అమ్ముకునే వాళ్ళు మీరు ఎందుకు పట్టించుకోలేదు? సంఖ్యాబలం ఉన్న మీరు ఓసీలు మోసం చేసి భూములు అమ్ముకొని నష్టం కలిగిస్తుంటే మీరు ఎందుకు పట్టించుకోలేదు? సంఖ్యాబలం ఉందని చెప్పేసి ఈరోజు చెప్తున్న మీరు వందల సంవత్సరాలు ఒక సెంటు చెప్పు, వందల సంవత్సరాలు అన్యాక్రాంతమైనటువంటి భూమిని ఎందుకు పట్టించుకోలేదు? సంఖ్యాబలం మీకు ఉంది కదా, ముందుకు వచ్చి ఎందుకు చేయలేదు? ఒక సంఖ్యాబలం లేని వ్యక్తులు చేసిన మోసము, మోస వ్యక్తులకు ఇచ్చిన దొంగ ఆర్డర్ని, సంఖ్యాబలం ఉంది కదా మీకు, భూమి అనేక వందల సంవత్సరాలుగా భూమి రికార్డులో లేకపోతే ఆ భూముల ఆధారంగా మీరు బతుకుతూ ఆ భూముల ఆధారంగానే కదా బతుకుతున్నారు. ఆ భూములే ద్వారా బతుకుతున్నప్పుడు ఆ భూములే వందల సంవత్సరాల రికార్డుల్లో లేకపోతే, ఆ సంస్థ పేరుతో లేకపోతే మీరు ఎందుకు పట్టించుకోలేదు? అంటే సంఖ్యాబలం ఉంది కాబట్టి మమ్మల్ని మోసం చేసిన ఓసీలు పేదవాళ్ళు ఏం చేయలేరు, ఓసీ పేదవాళ్ళు ప్రశ్నించలేరు, ఓసీలో ఉన్నటువంటి ధనవంతులు మాకు దాసోహం అవుతారు అని భావమే కదా. ఎందుకు పట్టించుకోలేదు చెప్పండి? సంఖ్యాబలం మీకు ఉన్నప్పుడు ముందుకొచ్చి మీరు ఎందుకు ఏదైనా ఆక్రమణకు గురైనప్పుడు మీరు సంఖ్యాబలం ఉన్న వాళ్ళు ముందు రావాలా, సంఖ్యాబలం లేని వాళ్ళు ముందు పోవాలా? సంఖ్యాబలం లేని వాళ్ళు పోరాటం చేస్తే ఫలితమేమో సంఖ్యాబలం ఉన్న వాళ్ళు ఎందుకు తీసుకున్నట్టు? అంటే మాకు సంఖ్యాబలం ఉంది కాబట్టి మమ్మల్ని ఏం చేయలేరు అని చెప్పేసి ఉన్నప్పుడు మీరు ఉద్యోగరీత్యా మీరు ఆఫీసర్గా ఉన్నప్పుడు అన్యాక్రాంతమైనప్పుడు మీరు ఎందుకు పోలేదు? సంఖ్యాబలం ఉంది కదా, మీరు ఏమైనా చేయొచ్చు కదా. భూమి అన్యాక్రాంతమైందా? అన్యాక్రాంతమైన సంఖ్యాబలం ఉన్నప్పుడు మీరు ఎందుకు ఆ ఆస్తిని కాపాడలేకపోయారు? ఆఫీసులో కూర్చొని సంతకాలకు పరిమితం ఎందుకు అయ్యారు? రౌడీజం ఎందుకు అంటే సంఖ్యాబలం లేని వాళ్ళ మీద రౌడీజం ఎందుకు చేస్తున్నారు? ఇలాంటివన్నీ భారతదేశంలో ఉన్నాయి కాబట్టి ఒక భూమి అన్యాయమైంది, ఒక వ్యక్తిని, ఒక సంఖ్యాబలం లేని వ్యక్తికి దొంగ ఆర్డర్లు ఇవ్వడం తెలుసు, దొంగ మామూలుగా వాళ్ళ ఆర్థిక దోపిడీ చేయడం తెలుసు. ఆ సంస్థ భూముల మీద ఎందుకు శ్రద్ధ పెట్టకుండా డబ్బులు దండుకొని పోయారు, డబ్బులు తీసుకొని పోయారు, విధంగా ఆర్థిక లాభం పొందిపోయారు. ఇంకా సంఖ్యాబలం ఆధారంగా ఉన్నప్పుడు ఇంక మిగతా అన్ని పేకే కదా. సంఖ్యాబలం ఆధారంగా నిర్ణయాలు తీసుకున్నప్పుడు ప్రతి ఆఫీసులో జరిగే ఏ డిపార్ట్మెంట్లో అయినా జరిగే పేకే కదా. ఏ డిపార్ట్మెంట్ అయినా సంఖ్యాబలం లేని వాళ్ళని టార్గెట్ చేస్తారు, సంఖ్యాబలం ఉన్న వాళ్ళు చేయరు. ఇప్పుడు మిగతా ఎందుకు హిందువులనే తీసుకుందాం. హిందువులు సంఖ్యాబలం ఉన్నప్పుడు మా సంఖ్యాబలం ఆధారంగా మాకు ఎందుకు అన్నీ ఉండాలి, సంఖ్యాబలం ఆధారంగానే మాకు రాజ్యాంగ ఫలాలు హిందువులకే దక్కాలని ఆ మాట ఎందుకు అనరు? అడగగలిగారా ఏ రోజైనా? అయ్యా మా హిందువులు, భారతదేశంలో హిందువులు ఎక్కువ శాతం ఉన్నారు, సంఖ్యాబలం హిందువులకే రిజర్వేషన్ ఉంటే మిగతా వాళ్ళకు ఉండవు. 80% హిందువులు, 80% రిజర్వేషన్ మాకు ఉండి తర్వాత ఇతర మతాలకు నేను ఎందుకు అడగలేదు?